June ఇరవై ఏడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు.
ఈరోజు దేవుని వాగ్దానం: యెహోవానుబట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. కీర్తనల గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం నాలుగవ వచనం. దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు. బానక్రింద చిటపటలియు చితుకుల మాట ఎట్టిదో బుద్ధిహీనుల నవ్వు అట్టిదే. దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు. బానక్రింద చిటపటలియు చితుకుల మాట ఎట్టిదో బుద్ధిహీనుల నవ్వు అట్టిదే. కాబట్టి దేవుని యొక్క సంపూర్ణ సంతోషము కోసం ప్రార్థన చేయాలని కోరుతూ, ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ, దేవుని సువార్తా పరిచర్యలో మీ సహోదరి. Amen. God bless you.